ఎంత చల్లనిదమ్మ మా కనకదుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనకదుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. పసుపు పచ్చని రూపు పాలమీగడ తెలుపు, చల్లనైనా చూపు పసిడి ఛాయ మెరుపు. పసుపు పచ్చని రూపు పాలమీగడ తెలుపు, చల్లనైనా చూపు పసిడి ఛాయ మెరుపు. ఎంత చల్లనిదమ్మ మా కనకదుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. కలువ కల్లా వెలుగు కోటి కాంతుల జిలుగు, వన్నె చిన్నెల గుమ్మ మా కనకదుర్గమ్మ. కలువ కల్లా వెలుగు కోటి కాంతుల జిలుగు, వన్నె చిన్నెల గుమ్మ మా కనకదుర్గమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనకదుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. ముక్కుకు ముక్కెర ముద్దుగా మెరువంగ, బంగారు నగలతో సింగారు మా తల్లి. ముక్కుకు ముక్కెర ముద్దుగా మెరవంగ, బంగారు నగలతో సింగారు మా తల్లి. చందమామ కంటే చక్కని మోముతో కాంతుల జల్లేటి మా కనకదుర్గమ్మ. చందమామ కంటే చక్కని మోముతో కాంతుల జల్లేటి మా కనకదుర్గమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనకదుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. అల్లంత దూరాన కృష్ణమ్మ తీరాన, ఆ ఇంద్రకీలాద్రి అందాల శిఖరాన. అల్లంత దూరాన కృష్ణమ్మ తీరాన, ఆ ఇంద్రకీలాద్రి అందాల శిఖరాన. కోటి కాంతుల గల్ల కోవెల్ల కొలువుండే దివ్య స్వరూపుని మా కనకదుర్గమ్మ. కోటి కాంతుల గల్ల కోవెల్ల కొలువుండే దివ్య స్వరూపుని మా కనకదుర్గమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనకదుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. కష్టాలు కన్నీళ్లు కడతీర్చి మాయమ్మ, గండాలు బాపేటి ఘనమైన దుర్గమ్మ.
కష్టాలు కన్నీళ్లు కడతీర్చి మాయమ్మ, గండాలు బాపేటి ఘనమైన దుర్గమ్మ. అవనినంతా ఏలె ఆదిశక్తి ఓయమ్మ, ఆపద మొక్కుల తల్లి మా కనక దుర్గమ్మ. అవనినంతా ఏలె ఆదిశక్తి ఓయమ్మ, ఆపద మొక్కుల తల్లి మా కనక దుర్గమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. ఎంత చల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత చక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ, బెజవాడ మాయమ్మ.